లేదా ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది? ఇంకోరు వస్తారు. దుర్గా, అల్టిమేట్గా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుర్గా, ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు. మీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా, లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు. యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో, ఈ సూపర్ 6లు సూపర్ 7లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు, వీళ్ళ మోసాల నుంచి అది కోపమైనప్పుడు ప్రజల్లోకి, ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది. ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటు.
అంటే మీ చుట్టూ ఒక కోట.
పురుషోత్తం గారు, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విన్నారు కదా. యా సీనియరు యాడికి పోతాండారు, ఎవరు పోతాండారు అని అంటున్నాడు. ఏమంటారు? లెక్కలేంతనమా?
జగన్మోహన్ రెడ్డి గొప్పతనమే అది. జగన్మోహన్ రెడ్డికి ఉన్న అసెట్ కూడా అదే. కొన్ని సందర్భాల్లో అది కొంచెం బలహీనత కూడా కనిపించవచ్చు మీకు.
అవునా?
జగన్మోహన్ రెడ్డి పోకిరిలో మహేష్ బాబు టైపు.
అవునా?
బేసిక్గా మహేష్ బాబు సినిమాలు చాలా చూసుంటాం మనం. దాంట్లో పెద్ద కంటెంట్ లేని సినిమా ఏదో ఉంటే పోకిరి. కంటెంట్ ఉన్న సినిమాకి ఇది బాగా సక్సెస్. అంటే మహేష్ బాబులో అది చూశారు జనం. అంటే ఇట్లాంటి పర్సనాలిటీ కూడా ఉండాలి కొన్నిటికి. కొన్ని సంక్లిష్టమైన ప్రశ్నలకు, సంక్లిష్టమైన సమస్యలకు ఇలాంటి మొండోడే, మామూలు భాషలో మన రాయలసీమ భాషలో చెప్పాలంటే ఇలాంటి మొండోలే చేయగలరు అని, మొండిఘట్టం అని.
మొండిఘటం.
అట్లా అందువల్ల ఆ సినిమా హిట్ అయింది. అంటే సమాజం కొన్ని సమస్యలకు పరిష్కారం మొండోలే చేయగలరు, భయపడినోళ్ళే చేయగలరు, ధైర్యం ఉండేవాళ్ళే చేయగలరు, సాహసం చేయగలరు. అట్లాంటి పనులు కొంతమందికి అవసరం అని సమాజం భావిస్తూ ఉంది. దానికి ప్రతినిధిగా రాజకీయాల్లో మనం జగన్మోహన్ రెడ్డిని చూడాలి. ఎందుకంటే మొదటి ఇది ఈరోజు కాదు, ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడితే ఏదో అధికారం ఉంది, అహంకారము లేదా ధైర్యం, పవర్ ఉంది కాబట్టి. ఇప్పుడు లేదు. లేనప్పుడు బంధు సందర్భం ఏది, మనం ఆయన ఇండైరెక్ట్గా విలేకరుడు బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోయిన సందర్భం. సహజంగా సమాజం అంతా మీడియాలో ఏం చేస్తున్నారు, ఇంకా బాలినేని వెళ్ళిపోయినాడు, బాలినేని వెళ్ళిపోయాడు, ప్రభుత్వ షాకు అని అంటున్నప్పుడు ఆయన ఏమాత్రం లెక్కలేనితనం కన్నా ధైర్యం, ఇది లెక్కలేనితనం అంటే
అవును, షాకు వయసు లెక్కలేనితనం, మూర్ఖత్వం కాదేమో.
సార్ అది మీరు ధైర్యం అని ఎట్లా అంటారు?
నేను అనుకోవట్లేదు, నేను ధైర్యం అనుకుంటాను. మూర్ఖత్వం అంటే ఎట్టుంటుందంటే మూర్ఖుడు భయపడతాడు కూడా. మూర్ఖుడు అనేవాడు మూర్ఖంగా ఎంత బిహేవ్ చేస్తాడో సమస్య వచ్చినప్పుడు భయపడిపోతాడు. ధైర్యం ఉండేవాడే ఒకే రకంగా బిహేవ్ చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు టీటీడీ పైన మాట్లాడడానికి వచ్చినాడు, అన్నీ మాట్లాడిన తర్వాత ఆయన స్క్రిప్ట్తో మాట్లాడింది కాదు, లేచి వెళ్ళిపోతున్నా కానీ అప్పుడు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయినాడు.
మీడియా ప్రతినిధులు అడిగినారు.
అంటే స్పాంటేనియస్గా రియాక్ట్ అయింది. అది ఒక ప్లాన్గా వస్తే దానికి ఏదో పేర్లు పెట్టచ్చు. లేస్తున్నాడు, అప్పుడు అడిగాడు విలేకరి, వెళ్ళిపోతున్నారు కదా, అది లెక్కలేని తనకు కొంచెం బాధ ఉండొచ్చు. అరే మన బంధువు ప్రాధాన్యత ఇచ్చినామని బాధ అయితే ఆయనకు కనపడింది లైట్గా. కానీ the same time చాలా ధైర్యంగా ఇట్లాంటి వాళ్ళు ఊరు పోయినా నేను భయపడి, ఇంకా సీనియర్లు అంటే ఇంక ఊరు పోయినా కూడా ఇదే అందరికీ చెప్పాడు. ఒక ఆయన ఒకటి ఆయన కాన్ఫిడెన్స్ ధైర్యం కనిపిస్తుంది. ఇంకా పోయే వాళ్ళకి కూడా నా సమాధానం ఇదే అనేది కనపడుతుంది.
ఆ తర్వాత కంటిన్యూషన్లో కూడా ఆయన ఇంకొక మాట అన్నాడు. అంటే వీళ్ళ వల్ల ఒరిగేదేం లేదు, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, రిజల్ట్ను అంటే జనం నుంచి లీడర్ పుట్టాలా, అట్ the same time ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందో కూడా ఆయన చెప్పినాడు. అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఇవన్నీ కూడా యాడ్ అయినప్పుడు ఇలాంటి వాళ్ళు ఎవరు ఎంత బలమైన వాళ్ళైనా సరే ఆ జనం వ్యతిరేకతలు కొట్టుకుపోతారన్నట్టు చెప్పినాడు ఆయన.
అక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, లీడర్లు అంటే ఎవరు ఆయన దృష్టిలో ప్రజల నుంచి వచ్చినోడే లీడరు, అది పర్ఫెక్ట్లీ కరెక్ట్. అది సొంత అనుభవం అయింది. ఆయన ఎట్టొచ్చినాడు, రాజశేఖర రెడ్డి కొడుకు అనేది ఎంట్రీ పాయింటే.
అవును.
నిజానికి రాజశేఖర రెడ్డి కొడుకుగా ఎంపీగా ఆయన గెలిచిన తర్వాత ఏదో ఒక బై ఎలక్షన్ జరిగింది హైదరాబాద్లో, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళు చనిపోయిన తర్వాత, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత. కానీ ఆడ పైన తిరిగిన చోటతో ఓడిపోయింది పార్టీ. అప్పుడు ఆయన కాల ఆయనకు ఆయన జనంలోకి వెళ్ళి లీడర్గా ఎమర్జ్ అయిన తర్వాతనే ఆయన హీరో అయినాడు, లీడర్గా ఎదిగినాడు.
ఓకే.
అంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా అతనికి ఒక రాజశేఖర రెడ్డి అసర్టు, బట్ రాజశేఖర రెడ్డి కొడుకుగానే ఆయన ఎదగల. కానీ ఒక్కసారి ఓదార్పు యాత్ర ఎదుర్కోవడం, ఢిల్లీ వాళ్ళతో 16 నెలలు జైల్లో ఉన్న తొనకుండా బెనక్కుండా రాజకీయ కేసు అని ఎంత ఆరోపణ చేసినాడో భయభ్రాంతులు గురిగాల ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా. ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ లీడర్షిప్ క్వాలిటీ ఎట్టొచ్చినాయి, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల నుంచి ఎక్స్పోజ్ అయ్యాడు కాబట్టి ప్రజానాయకుడు అయినాడు. కాబట్టి మా బంధువు అను లేదా సీనియర్ నాకు 50 ఏళ్ళ అనుబంధం ఆయన అందరికీ చాలామంది చెప్తున్నాడు. వైసీపీ వాళ్ళకి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఎలక్షన్ టైంలో అందరూ కొమ్ములు తిప్పుతారు. ఈ కొమ్ములు తిప్పే వాళ్ళందరికీ సిగ్నల్ ఇచ్చినాడు, పెద్ద పెద్ద వాళ్ళు మాకు అనుభవం ఎంత, ఇవన్నీ నా దగ్గర కుదరదు, చరిత్రలో కుదరదు, నేను ఇటు ఎదిగినాను, మీరు అటు ఎదగాల్సిందే, ఉంటే ఉండండి పోతే పోండి, నాతో ఉన్నవాడే నాతో చివరి వరకు నిలబడతాడు అనే సమాధానం చెప్పినాడు. రెండోది, ఆయన ఈ మొత్తం వ్యవహారంలో ప్రజలు చరిత్ర నిర్మాతలు అంటాం కదా, కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ప్రజలు చరిత్ర నిర్మించినట్టే ఈ ఎలక్షన్స్ కూడా ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పుడు మొన్న ఎన్నికలు జరిగినాయి, కొంతమంది ఎమ్మెల్యేలు మీరు ఎవరైనా విలేకరులుగా వెళ్ళి ఒక ఎమ్మెల్యేని గెలిచిన వాళ్ళు 50,000 మెజార్టీ 60,000 మంది గెలిచినారు కదా, వాళ్ళు స్కూటర్లు ఎక్కించుకొని గన్మ్యాన్ లేకుండా వాళ్ళకు ఓటేసిన వాళ్ళు నువ్వు గుర్తుపడతారు అడగండి చూద్దాం, 90% గుర్తుపట్టరు.
అదేలే.
జగన్ ప్రభుత్వం పోవాలనుకున్నారు, వేసేసినారు ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు. రేపు నేను ఇంత మంచి చేసిన తర్వాతనే ఇంత రిజల్ట్స్ వస్తే, ఇప్పుడు సూపర్ 6 అనేది ఒకటి కూడా అమలు చేయట్లేదు, ఒక సామాజిక ఫ్యాన్స్ తప్ప అన్ని ఒకటి వాస్తవం. ఆయన సూపర్ 7 అమలు చేయలేదు కాదు, నా దృష్టిలో అమలు కూడా చేయలేడు ఉన్న బడ్జెట్ రీత్యా, అది కనపడతా ఉంది.
చేయలేదు.
మనం ఇన్ని ఇచ్చిన హామీల్లో మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నించి ఏదో రాజకీయ వ్యతిరేకతతోనో ఎమ్మెల్యేల మీద కోపంతోనో అడ్మినిస్ట్రేషన్ ఏదో సంథింగ్ రాంగ్, దాంతోనే నేను ఇంత ఘోరంగా ఓడిపోయినానే, వాళ్ళు అంత దూరంగా గెలిచినారే.
ఉంటాయిలే, ఏ కారణం, బలమైన కారణం.
అలాంటిది సూపర్ 7 చెప్పిన అన్నీ అమలు చేయకపోతే ఇంకా నాకు అంతకన్నా బెటర్గా ఎందుకు ఇరు, అంత ఆ ప్రశ్న మసి అయిపోతారు అన్నాడు.
అవు,
అంటే దాని అర్థం ఏంటంటే నేను ఇంత చేసి ఎక్కడో జరిగిన పొరపాట్లతో ఇంత ఓటమి పొందినప్పుడు మసి అయిపోయారు కదా అందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ.
అవును, అయినారు.
అట్లాంటిది మోసం చేసే అభిప్రాయం వచ్చేసి కోపంగా మారి, మోసం ఫస్ట్ అన్యాయం, ఆ తర్వాత నమ్మకం మోసం, తర్వాత కోపం.
మోసం కోపంగా మారి, కోపము వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకత మారి.
కోపంగా వ్యతిరేకంగా వచ్చిందంటే అది ఖచ్చితంగా అందరూ పోతారని. అంటే రేపు ఎన్నికల్లో గెలవబోయేది చంద్రబాబు నాయుడు గారు హామీలు, ఆయన మోసం చేయడం, నా మీద ఉన్న నమ్మకం, ఈ రెండే పని చేస్తాయి తప్ప ఈ సీనియర్లు జూనియర్లు అనుభవాలు ఏమీ పని చేయవు అని చెప్పడం ద్వారా ఇంకొక సిగ్నల్ ఇచ్చాడు. నేను ఎవరిని లెక్క చేయను, నాతో ఉంటే ఉండండి, పోతే పోండి అనేది కొంత అహంకారంగా కనిపించవచ్చు అని యాటిట్యూడు అది. కానీ ఆయన ధైర్యం డామినేట్ చేస్తుంది, నేను నిలబడగలను అనేది కనపడుతుంది.
అదే
నాకు అహంకారం ఒక పక్క కనిపించవచ్చు, ఏ ఎవడు లెక్క చేయడేందని.
అదే అదే
కానీ అహంకారం వెనకాల ఆయన నమ్మకం, ధైర్యం, ఆయన పైన ఆత్మవిశ్వాసం కూడా ఉంది. ఆత్మవిశ్వాసం వ్యక్తీకరించడంలో కొంతమంది అహంకారం వచ్చు.
అదే
రెండోది, నిన్న ఆయన బాగా మామూలుగా ప్లెజెంట్గా మాట్లాడతాడు, నిన్న రాయలసీమ యాస వచ్చేసింది.
మాట్లాడాడు.
నీకు రెండోసారి సిద్ధాంతం చెప్పినాడు, ప్రజలు, చరిత్ర అవన్నీ. అప్పుడు సాధారణ భాష మాట్లాడినాడు. ఈ వెళ్ళిపోయినాడు అనేటప్పుడు రాయలసీమ భాష వచ్చింది. అంటే అది ఎక్కడో ఇది హృదయం నుంచి వచ్చింది, ఇది హృదయం నుంచి వచ్చింది.
యా సీనియర్ అబ్బా, యాడికి పోతున్నారు, ఎవరు పోతున్నారు, ఏం పోతే ఏమి?
అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసర్ట్, ఖచ్చితంగా అది ఆయనకి ఖచ్చితంగా ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఈ పోయే వాళ్ళందరికీ ఇది ఒక హెచ్చరికలా కూడా ఉంటుంది.
ఒకవైపు పార్టీ సీనియర్ నాయకులు జగన్ను వీడి వెళ్ళిపోతానే కూడా జగన్లో ఆత్మవిశ్వాసం ఎక్కడా సడలకపోవడానికి కారణం ఏందో పురుషోత్తం రెడ్డి గారి విశ్లేషణ విన్న తర్వాత అర్థమవుతుంది.